హలో అందరికీ. ఈ వీడియో ఏంటంటే సండే అనమాట. సండే ఆఫ్టర్నూన్ మా మేనత్త వాళ్ళ మనవడు అలానే మా బాబాయ్ కొడుకు వచ్చారనమాట. అంటే మా తమ్ముడు, తనేమో మా మేనత్త మనవడు. సండే ఆఫ్టర్నూన్ అలా వచ్చారు. సో అలా మాట్లాడుకుంటా అలానే అయిపోయింది టైము. లంచ్ చేసి వచ్చారనమాట. సో ఇంకా ఈవినింగ్కి అడిగారు ఏం చేస్తున్నారు ఈవినింగ్కి అని చెప్పని. ఆఫ్టర్నూన్దే ఉనింది కొంచెము పప్పు రసము అది ఉనిందనమాట. అక్క ఏమో ఎగ్ ఇంకా ఏదో రసం చేసి ఉనింది. అంటే వాళ్ళేమో మా తమ్ముడేమో పూరి చేసి, వాళ్ళు ఇంకా బయట కదా హాస్టల్స్లలో ఉంటారు, సో అలా అయ్యి పూరి చేసి చికెన్ కర్రీ చేయండి అని అని చెప్పి అడిగారు అనమాట. సర్లే అని ఇంకా చికెన్ చేస్తాంలే, చికెన్ చేసి పులుసు చేసి పెట్టి పూరి చేస్తాము అని చెప్పని చెప్పాను. ఇంకా మా ఆయన ఆ రోజు మార్కెట్కి నేను వెళ్ళలేదన్నమాట, మా ఆయన వెళ్ళాడు. ఇంకా వెళ్ళి వస్తూ వస్తూ అలానే ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చాడనమాట. ఇంకా చికెన్ తెచ్చాక అది బాగా క్లీన్ చేసేసుకొని ఇలా చేశాను అనమాట కర్రీ. యాక్చువల్గా మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారంటే అందులో ఎండు కొబ్బరి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఏవో అన్నీ వేసి మసాలా పెడతారనమాట. వీళ్ళు ఏం చెప్పారు మా తమ్ముడు వాళ్ళు, అలా వద్దులే అక్క మేము చేస్తాం మామూలుగా రూమ్లో చేసుకుంటాము, సో అలా చేయలే అని చెప్పని ఈ ప్రాసెస్ అంతా వాళ్ళే చెప్పారనమాట. అన్నీ ఇలాగ చికెన్ కడిగేసుకొని అన్ని పొడులు అంటే చికెన్ మసాలా, గరం మసాలా, కారము, పసుపు, ఉప్పు, అలానే చెక్క, లవంగా పౌడరు, పెప్పర్ పౌడరు అలా అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్స్ చేసి పెట్టేసి మ్యారినేట్ చేసి టెన్ మినిట్స్ అలాగా అంతే ఉంచు, ఫ్రిడ్జ్లో పెట్టు, ఇంకా తర్వాత మళ్ళీ పులుసుకి వేసుకోవచ్చు బాగుంటుంది అని చెప్పి అన్నారు. ఇంకా సరేలేని అదే ప్రాసెస్లోనే చేశాను అనమాట. ఇలాగ అన్నీ వేసి మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసుకొని పెట్టుకున్నాను అనమాట. అంటే అన్నీ మిక్స్ అవ్వాలి కదా, ఆ ముక్కకి పడుతుందంట బాగా ఇలా కలిపి పెట్టేసుకుంటే. యాక్చువల్గా ఫ్రై చేసేటప్పుడు నేను ఇలానే చేస్తాను, సేమ్ ఇదే ప్రాసెస్సే ఫ్రై చేస్తాను అనమాట. పులుసు అయితే ఎప్పుడు చేయలేదు ఈ ప్రాసెస్లో. సో ఇంకా పులుసు కూడా అలానే చేశాను. ఇంకా అన్నీ వేసేసి లాస్ట్లో పసుపు కూడా వేసేసి బాగా కలిపి పెట్టేశాను అనమాట. సో ఇలా కలిపేసుకుంటే పీసెస్కి కూడా బాగా పట్టిద్ది అనమాట. సో అదే అనుకున్నా, ఈ జనరేషన్లో అమ్మాయిల కన్నా అబ్బాయిలకి అన్నీ బాగా తెలుస్తున్నాయి, అబ్బాయిలే బాగా చేస్తున్నారు అని చెప్పని అదే అన్నాను అనమాట. లైక్ మీకు పెళ్ళయ్యాక వచ్చే అమ్మాయి చాలా హ్యాపీ, అన్ని వంటలు వచ్చు కాబట్టి మీకు అని చెప్పని అడిగాను అనమాట. అన్నీ చేస్తారంటే అన్నీ చేస్తాము అని చెప్పి అన్నారా. ఇంకా సరే అయితే ఇంకా రేపు వచ్చే అమ్మాయికి ఏం ఇది ఉండదు అనమాట, కష్టమేమి ఉండదు, మీరు చేస్తారు కాబట్టి అని చెప్పని అలా మాట్లాడుకుంటా ఉన్నమాట. వాళ్ళు కూడా అదే అన్నారు, ఈ కాలంలో ఎవరు చేస్తున్నారు అమ్మాయిలు అసలు వంటలు, వంట చేయమంటే అదేదో తప్పులా అని అంటున్నారు, ఏమి నీకు రాదా అని రివర్స్ మాట్లాడుతున్నారు, అందుకే ముందు జాగ్రత్తగా నేర్చుకొని పెట్టుకోవడం వల్ల మంచిగా ఉంటుంది కదా అని చెప్పని అలా ఊరికే జోక్గా మాట్లాడుకుంటూ అలా ఉన్నామన్నమాట. అది ఇదిగోండి ఇలా మొత్తం కలిపేసేసి అలానే పెట్టాను. బాగా ముక్కకి పడుతుంది అనమాట ఇలా కలిపి పెట్టేసుకుంటే. ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకొని తర్వాత మళ్ళీ మనం మామూలుగా ఇంకా పులుసుకి ఎలా వేసుకుంటాము, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అవి అదొకటి అవి కొన్ని కట్ చేసి పెట్టేసుకొని తర్వాత వేయించుకోవాలన్నమాట. ఇంకా అది కలిపి పెట్టేసుకున్నాక ఇలాగా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అవి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట చిన్న చిన్నవిగా. ఆనియన్ ఒక మీడియం సైజు లేదంటే అంతకన్నా కొంచెం పెద్దదైనా పర్లేదనమాట. ఒక టమాటా మీడియం సైజు తీసుకున్నాను. అలానే కొన్ని పచ్చిమిర్చి అనమాట. ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకొని ఇంకా బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసి ఇంకా అందులో వేయించుకోవాలన్నమాట. ఇవి ఇవి బాగా వేగాక తర్వాత చికెన్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని వాటర్ వేసుకొని ఆ తర్వాత మళ్ళీ కొంచెం కారం అవి చూసుకొని తక్కువ ఉంటే అవి వేసుకోవడమే అనమాట. ఈ నాన్ వెజ్ చేసే ప్రాసెస్ ఒక్కొక్క ఏరియాలో ఒకలా ఉంటుంది అనమాట. అంటే మా సైడ్ ఒకలా ఉంటుంది, కోస్తా సైడ్ ఒకలా చేస్తారు, ఇక్కడ తెలంగాణలో ఇంకో ఇంకోలా చేస్తారు. ఇదే ప్రాసెస్లో చేయాలి అలా ఏం అలా ఉండదు. ఇది చేసే విధానం ఒక్కొక్క సైడ్ ఒక్కోలా ఉంటుంది. ఈవెన్ మా సైడ్ అయినా కూడా మా అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారనమాట. మా మా అమ్మ వాళ్ళేమో ఫిష్ కర్రీలో మిరియాలు అవంతా ఏం వేయరనమాట. కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏమో ఫిష్ కర్రీలో మిరియాలు వేస్తారు, అలా కొంచెం మసాలాలు ఎక్కువ వేస్తారనమాట. అలా ఒకే సైడ్ అయినా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అదనమాట. కాబట్టి టేస్ట్ కూడా అన్నీ ఒకేలాగా ఏమి ఉండదు, ఆ ప్రాసెస్ని బట్టి టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ తెలంగాణ సైడ్ తిన్న ఇప్పుడు బాగా కార్తీక మాసంలో వనభోజనాలు అలా వెళ్తాం కదా, అప్పుడు ఇటుపక్క వాళ్ళే చేస్తారనమాట. అప్పుడు కొంచెం ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అలా అనమాట. అది వేరే వేరే అనిపిస్తుంది అనమాట మేము చేసుకున్నది. ఇలాగ యాక్చువల్గా రాయలసీమ సైడు ఆల్మోస్ట్ ఒకే టేస్టే ఉంటుంది, ఒకే ప్రాసెసే ఉంటుంది అనమాట. ఈ నాన్ వెజ్ టైంలో మ్యాక్సిమం ఒకేలానే ఉంటుంది, కొంచెం అటు ఇటు ఉంటుంది అంతే అనమాట. సో అది ఇదిగోండి పచ్చిమిర్చి ఆనియన్ వేగాక ఇంకా అందులో టమాటో కూడా వేసి వేయించేసాను అనమాట. దీంట్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. కొంచెం ఇందులో వేస్తే కూడా బాగుంటుంది అని అని చెప్పి అన్నాడా మా తమ్ముడు, సర్లే అని ఇంకా అందులో కూడా వేసాను.
అలా వేసి ఇది కూడా బాగా వేయించేయాలన్నమాట. ఆ స్మెల్, పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. దాన్ని సిమ్లో పెట్టేశాను. ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి వచ్చింది, చిన్న అమ్మాయి, ఏం చేస్తున్నావు పిన్ని అని చెప్పని తనకు అదే చెప్తున్నాను, ఇలాగ చికెన్ చేసి చేస్తున్నానే అని చెప్పని. సరేలే అని చెప్పని ఇంకా నేను ఇంకా పూరి పిండి కలుపుకుందాంలే అనని చూస్తూ ఉన్నాను. అంత లోపల ఇది ఇంకా వేగింది కదా అని చెప్పని చికెన్ వేసి పెట్టేద్దాము, ఇది ఉడుకుతూ ఉంటుంది, అంత లోపల పూరికి కూడా రెడీ చేసుకుందాము అని చెప్పని చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇది ఇలా వేసేసుకొని ఫస్ట్ బాగా కలుపు కలుపుకునేసేయాలన్నమాట. మ్యారినేట్ చేసి పెట్టిండేది ఇందులో వేసేసుకొని తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుంది అనమాట. నాటుకోడి అయితే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి, ఇదేమంత ఎక్కువ టైం పట్టదు అనుకుంటా, తొందరగానే ఉడికిపోతుంది. మామూలుగా నాటుకోడి అయితే మా అమ్మ వాళ్ళు కుక్కర్లో వేస్తారు, ఇదేం కుక్కర్లో అవసరం లేదు, మెత్తగా మెత్తగా ఉండేదే మెత్తగా ఉంటుంది కదా. సో ఇంకా దీన్ని ఏం కుక్కర్లో ఏం అవసరం లేదు, నార్మల్ ఇలా వేసేసుకొని వేసుకోవడమే అనమాట. ఇంకా మూత పెట్టేశాను. ఇదిగోండి ఇలా ఇంకా మధ్యలో ఒకసారి వాటర్ వేసినట్టున్నాను, అది మిస్ అయింది ఇందులో. ఇదిగోండి ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పూరికి కూడా కలుపుకుందాము అని చెప్పానని వేసాను, కొంచెం ఎక్కువే కలిపాను అనమాట. నెక్స్ట్ డే కూడా చపాతీ చేద్దాంలే మార్నింగ్ టిఫిన్కి అని చెప్పానని. చికెన్ కర్రీ ఎలా అయినా మిగులుతుంది అని అనుకున్నాను, ఒక కేజీనే తెచ్చాడు కానీ మిగిలిందనమాట బాగానే. అంటే ఎక్కువ గ్రేవీ ఇష్టపడతారనమాట, పీసెస్ తినరంతా బాయిలర్ కోడివి. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ నాటుకోడి, ఫిష్, మటన్ ఇలానే అలవాటు అనమాట. సో మా తమ్ముడు వాళ్ళు అంతా ఏం ఇవి ఎక్కువ తినరనమాట, నాటుకోడి అయితే తింటారు. కానీ ఇంకా పూరీలకి గ్రేవీ కాబట్టి గ్రేవీ తింటారనమాట బాగా. ఎక్కువ అవే తింటారు నాటుకోడి. ఇంకా ఊరు వెళ్తే ఇంకా కంపల్సరీగా ఒక నాలుగైదు కోళ్ళు అయినా తీసుకొస్తారనమాట మా నాన్న. మా మా నాన్న వాళ్ళ సైడ్ ఎక్కువ నాన్ వెజే తింటారు. మా చెల్లి వాళ్ళు, అక్క అక్క కూడా తింటుంది, ఇవే నాటుకోడి, మటను, ఫిష్ అలా తింటారు. మా తమ్ముడు వాళ్ళు కూడా అంతే. ఇంక ఊరు వెళ్ళారు అంటే కనుక ఇంకా ఒక ఉండేదే మ్యాక్సిమం వన్ వీక్ ఉంటాము. వన్ వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా నాటుకోడి, మటన్ అలా తీసుకొస్తారనమాట. ఇంకా లేదు అంటే చేపలు ఇక్కడ దొరకవు మాకు, కొడదలు, కొరమేను అవి దొరుకుతాయేమో మరి ఎప్పుడు అవి ఏంటంటే క్లీనింగ్ చాలా లేట్ ప్రాసెస్ అనమాట. అక్కడైతే కనుక పల్లెలో కాబట్టి బండ మీద వేసి అలా తోమేస్తారు మా నాన్న వాళ్ళు. సో అందుకని ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తారు. లేదు అంటే కనుక ఇవి కంసు పిట్టలు ఉంటాయి కదా, అవి కూడా తెస్తారు. వాటికి ఏంటంటే అంతా క్లీన్ చేయించుకొని వచ్చేసాక మసాలాలు అవన్నీ పెట్టేసి నిప్పులు ఉంటాయి కదా, అగ్గి నిప్పులు, అదంతా ఏదో చేస్తారు. సంక్రాంతికి అయితే ఇంకా లాస్ట్ పండుగ రోజు అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అన్నట్టు లేకుండా ప్రతి ఒక్కటి చేస్తారనమాట. అలాగా వాళ్ళే చేసుకుంటారు, మా తమ్ముడు వాళ్ళే బాగా చేస్తారు. సో అందుకే ఇంకా పిల్లలందరూ ఎక్కువ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడానికే ఇష్టపడతారనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఉంటారు, ఇలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ చేసి పెడుతూ ఉంటారు కదా అని చెప్పని అక్కడే ఉండాలని చెప్పని అనుకుంటారనమాట. అంతే కదండి, పిల్లలు ఎక్కడ వాళ్ళకి అంటే ఫ్రీగా ఉంటుంది అంటే జనాలు ఉండాలి చుట్టుపక్కల, వాళ్ళు చెప్పేది చేయడానికి అన్నట్టు. ఇప్పుడు మాత వాళ్ళు వీళ్ళు ఏది అడిగితే అది చేస్తారనమాట. మా అమ్మ నాకు అది వద్దు, నాకు ఇది కావాలి అంటే సర్లేరా అని చెప్పని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది అలా అనమాట. మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఏమో ఓన్లీ గువ్వలు, అవి కంసం పిట్టలు అంటారు కదా అది, మళ్ళీ ఇవి కూడా తినడు అనమాట. మామూలుగా కైమా చేసి ఉండలు చేస్తారు, అవి కూడా ఏం తినడు. అలాగా మసాలా పెట్టి గ్రిల్ చేస్తారు కదా అది తింటాడు. ఇంకా లేదంటే చికెన్ అంతే అనమాట. కా వాడికి అవి చేస్తారు. మా నా కొడుకేమో అన్నీ తింటాడు, ఫిష్ తింటాడు, మటన్ తింటాడు, చికెన్ తింటాడు, అన్నీ తింటాడు. మా అక్క వాళ్ళ పిల్లలు కూడా కొంచెం రిస్ట్రిక్టెడ్గా అంటే అంత ఇష్టపడరు అనమాట, చికెన్ అలాంటివి తింటారు బాగా. కానీ అలా గ్రిల్ చేసిన ఐటమ్స్, లివరు ఇలా అన్నీ వే వేయించుతారు కదా, అవేమో బాగా తింటారు అనమాట. మనమేమో వాళ్ళందరికీ ఫుల్ ఆపోజిట్, ఇలా ఏం తినను. సో అదనమాట. ఇదిగోండి ఇంకా పూరి కూడా అయిపోయింది, చేస్తూ ఉన్నాను. అదే ఫస్ట్ మా అక్క వాళ్ళ అమ్మాయి చేసిందనమాట కొన్ని, తనకేమో అది చిన్నది అయిపోయింది, పెనుము తిప్పుకోవడానికి రాలేదనమాట. అదే చెప్తుంది, పిన్ని నాకు ఇది రావట్లేదు సరిగా తిప్పడానికి, చిన్నది కానీ నువ్వు చేయలే అని చెప్పానని. సర్లేని ఇంకా తర్వాత మళ్ళీ మా అక్క వచ్చిందనమాట. నేను రుద్దిస్తుంటే మా అక్క చేసింది కొంచెం, ఇది కొన్ని నేను చేశాను అనమాట ఆల్రెడీ రుద్ది పెట్టుకున్నవి. ఇంకా తర్వాత మా అక్క వచ్చింది, మా అక్క చేసింది అనమాట అది. ఇంకా ఆ రోజు నైట్ పూరి చికెన్ తినేసి మళ్ళీ ఒక వన్ అవర్ దాకా అలానే కూర్చొని ఏవో మాట్లాడుతా, ఎప్పుడో ఒకసారి అనమాట అలా టైం దొరికేది. పాపం వాళ్ళకి మా తమ్ముడైతే ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే ఓన్ కాదు కజిన్, ఈవెన్ మా మేనత్త కొడుకు కూడా వచ్చి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా అయిపోయింది అనమాట, రాలేదు ఈ మధ్య. సరే అని నిన్న వచ్చాడు. మా తమ్ముడేమో వాడికి వర్క్ ఫుల్గా ఉండి అసలు బిజీ బిజీ అయిపోయి రాలేదనమాట. సో టైం కొంచెం కుదిరి మాట్లాడుకుంటా మళ్ళీ ఐస్ క్రీమ్ కూడా తెప్పించాడు మా తమ్ముడు న్యాచురల్స్ నుంచి. సో అది కూడా తినేసి హ్యాపీగా నైట్ నైన్ థర్టీకో టెన్కో వెళ్ళారనమాట. సో అది.
అంతే అనమాట. ఇంక పూరి చికెన్ చేసుకొని తినేసి మళ్ళీ అవంతా అన్నీ బయట పెట్టేసుకొని ఈరోజే అనమాట లాస్ట్ పని అమ్మాయి రేపటి నుంచి రాలే ఊరు వెళ్ళిందనమాట. ఇంకా అందుకని అన్నీ మొత్తం వేసేసి కడిగించుకున్నాను. తర్వాత ఊరు వెళ్ళిపోతాను మేడం అని చెప్తే ఇంకా మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నేనే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదిగోండి అంతే పూరి చేసుకున్నాం, తిన్నాము. ఇక మార్కెట్కి వెళ్ళి తెచ్చాడు కదా కూరగాయలన్నీ మా ఆయన, అవన్నీ సర్దుకున్నాను. ఇంకా తర్వాత పడుకున్నామంటే అప్పటికి లెవెన్ అయిందనమాట. ఇక్కడ కాసేపు వాళ్ళు ఏవో డ్యాన్స్లు వేసుకున్నారు మా అక్క వాళ్ళ పిల్లలు, అందరం కూర్చొని ఇలాగ ఉంటే అంతే అనమాట. నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.